మహాత్మా గాంధీ విశ్వవిద్యాలయం నూతన సంవత్సర డైరీ మరియు క్యాలెండర్ను ఉపకులపతి ఆచార్య ఖాజా అల్తాఫ్ హుసేన్ ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నూతన సంవత్సరంలో ఉత్సాహంగా నాణ్యమైన విద్యా వ్యాప్తికి కృషి చేయాలని కోరారు. మహాత్మా గాంధీ విశ్వవిద్యాలయం నూతన సంవత్సర డైరీ మరియు క్యాలెండర్ను ఉపకులపతి ఆచార్య ఖాజా అల్తాఫ్ హుసేన్ ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నూతన సంవత్సరంలో ఉత్సాహంగా నాణ్యమైన విద్యా వ్యాప్తికి కృషి చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో registrar Acharya Alwala Ravi, audit cell director doctor Y Prashanti, infrastructures development director Acharya Akula Ravi, principal doctor K Sridevi, Acharya K Anjireddy, hostels director Domala Ramesh, sports board secretary doctor Harish Kumar, IQAC director doctor Miryala Ramesh, doctor Ramachandar Goud, Sunitha, Samarin Kazmi పాల్గొన్నారు.